ఎస్, ప్రకృతి కన్నెర చేస్తే ఎంతటి విధ్వంసం జరుగుతుందో ఇటీవల జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తే తెలిసిపోతుంది. నిన్న ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం కారణంగా వందలాది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇది మరొక ముందే ఆఫ్రికన్ దేశమైన సూడాన్లో ప్రకృతి ఉగ్రరూపం దాల్చింది. సూడాన్లో కొండ చర్యలు విరిగిపడి వెయ్యి మంది మరణించారని సూడాన్ లిబరేషన్ మూవ్మెంట్ ఆర్మీ తెలిపింది. ఇక ఈ కొండ చర్య పశ్చిమ సూడాన్లోని మర్రా పర్వత ప్రాంతంలోని ఒక గ్రామాన్ని పూర్తిగా నాశనం చేసింది. గ్రామంలో ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. ఆ గ్రామం ఇప్పుడు పూర్తిగా నేలమట్టమైందని సైన్యం తెలిపింది. గ్రామం శవాల దిబ్బగా మారిందని తెలిపారు. ఇక అబ్దుల్ వాహిద్ మొహమ్మద్ నూర్ నేతృత్వంలోని బృందం ఒక ప్రకటనలో మాట్లాడుతూ చాలా రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఆగస్టు ముప్పై ఒకటిన కొండ చర్యలు విరిగిపడ్డాయని తెలిపింది. డార్ఫర్ ప్రాంతంలో ఉన్న ప్రాంతాన్ని ఈ సంఘం నియంత్రిస్తోంది. పురుషులు, మహిళలు, పిల్లలు సహా మృతుల మృతదేహాలను వెలికి తీయడానికి సాయం చేయాలని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సహాయ సంస్థలను విజ్ఞప్తి చేసింది. ఇక గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ ప్రమాదం జరిగిందని ఆర్మీ ప్రకటించింది. మర్రా పర్వత ప్రాంతంలోని టరాసిన్ అనే గ్రామం పూర్తిగా ధ్వంసమైందని తెలిపింది. ఇక కొండ చర్యలు విరిగిపడడంతో గ్రామంలో నివసిస్తున్న వెయ్యి మందికి పైగా ప్రజలు చనిపోయారు. ఒక్క వ్యక్తి మాత్రమే జీవించి ఉన్నాడని వెల్లడించింది. ఇక సుడాన్ దేశంలో సైన్యం, పారామిలిటరీ రాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్ మధ్య భీకరమైన అంతర్యుద్ధం జరుగుతోంది. దీని కారణంగా సుడాన్ తీవ్రమైన మానవతా సంక్షోభంలో చిక్కుకుంది. సూడాన్ లిబరేషన్ మూవ్మెంట్ మాత్రం ఈ పోరాటంలో ఎక్కువగా పాల్గొనలేదు. కానీ ఇది సుడాన్లోని ఎత్తైన పర్వత ప్రాంతాలను నియంత్రిస్తోంది.